Hello everyone, this is BABJI from BABJI Study Point. Friends, R R B Group D ఎగ్జామినేషన్లో చాలా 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 important key role subject, job deciding factor general science. ఇది మీకు తెలిసిందే. మనకి ట్వంటీ ఫైవ్ బిట్స్ మనకి రావడం జరుగుతుంది, ట్వంటీ ఫైవ్ మార్క్స్. అయితే మీరు ఇప్పటికే చాలామంది చదివే ఉంటారు. మీరు ఏ బుక్ చదివినా నో ప్రాబ్లం. ఇప్పటి నుంచి నేను ఏం చెప్తున్నానో దాన్ని క్లియర్గా ఫోకస్ చేయండి. అఫ్కోర్స్ మీరు ఎంతవరకు చదవకపోయినా నో ప్రాబ్లం. అఫ్కోర్స్ మీరు ఫ్రెషర్ అయినా కూడా ఇబ్బంది లేదు. ఆల్రెడీ మీరు ఏవైనా బుక్స్ చదివినా ఇబ్బంది లేదు. స్టిల్ ఈ రోజు నుంచి మీకు సుమారుగా సిక్స్టీ డేస్ టైం అయితే ఉందండి. ఈ సిక్స్టీ డేస్ టైంని మీరు ఫ్రెషర్ అయినప్పుడు కూడా, సీనియర్ అయినప్పుడు కూడా ఇక్కడి నుంచి ఈ టైంని ఎలా యూటిలైజ్ చేస్తున్నాము అనే దాని మీదే మన స్కోర్ డిపెండ్ అవుతుంది. మరి ఈ జనరల్ సైన్స్లో మనకి ఎక్కువగా బిట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మీకు నేను చూపిస్తాను క్లియర్గా. అంటే మనం ఈ దేని మీద ఫోకస్ చేయాలో ఇప్పటి నుంచైనా ఫోకస్ చేయండి, మీకు మంచి అవకాశం. ఎందుకంటే మనకి అర్థమెటిక్ రీజనింగ్ తర్వాత చాలా కీ రోల్ సబ్జెక్ట్ అని చెప్పొచ్చు. దీని మీద ఎంత బాగా ఫోకస్ చేస్తే అంత బెటర్. సో దీనిని ఇక్కడి నుంచి ఎలా డీల్ చేస్తే మీకు twenty five by twenty five at least twenty three కూడా ఛాన్సెస్, అంటే అంత విధంగా ప్రిపేర్ అవ్వాలంటే ఏం చేయాలనేది క్లియర్గా ఈరోజు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్తున్నానంటే యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామందికి నేను ఇంతకు ముందే చెప్పాను, చాలా టైమ్స్ చెప్పున్నాను, మనకి ఎగ్జామినేషన్లో వస్తున్న బిట్స్ ఎస్పెషల్లీ మీ అందరికీ తెలిసిన విషయమే, చాలామందికి తెలుసు కానీ చదవట్లేదు. ఏ బుక్స్ నుంచి వస్తున్నాయంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి వస్తున్నాయండి. ఇది ఆల్రెడీ సిలబస్లో మెన్షన్ చేశాడు. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు క్లియర్గా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్స్ అంటే మనకి ఏపీ స్టేట్ గవర్నమెంట్ ప్రజెంట్ ఏదైతే బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ అండి. ఆ బుక్స్ సంబంధించినటువంటి sixth, seventh, eighth, ninth, tenth బుక్స్లో general science ఏది ఉందో అది చదవాలి అని చెప్తున్నాను. సార్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇప్పుడు చదవడం అంత టైం ఉంటుందా? ఎస్. నేను ఒక విషయం చెప్తాను చూడండి, మెయిన్ ఫోకస్ ఎక్కడ ఉంటుందంటే ఎయిత్, నైన్త్, టెన్త్లో చాలా వరకు విషయం అయితే ఉందండి. చాలా ఇంపార్టెంట్ విషయాలు మీరు గమనించలేదు. రీసెంట్గా జరిగినటువంటి అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ కానీ, నెక్స్ట్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ కానీ, ఏఎల్పి కానీ, అదర్వైజ్ రైల్వే ఏ ఎగ్జామ్ జరిగినా కూడా క్వశ్చన్స్ డైరెక్ట్గా నైంటీ పర్సెంటేజ్ వస్తున్నాయండి. డైరెక్ట్గా నైంటీ పర్సెంటేజ్, ఇండైరెక్ట్గా టెన్ పర్సెంటేజ్ డైరెక్ట్గా ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచే వస్తున్నాయి. క్లియర్లీ చెప్తున్నాను. ఇంతవరకు మీరు ఏ మెటీరియల్ చదివిన ఇబ్బంది ఏం లేదు, ఆ మెటీరియల్ మీకు ప్లస్ అవుతుంది. మీకు ఒక రోజుకి one and half hour time తీసుకొని మీరు ఈ బుక్స్ చదవండి. ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చొని చదివితే ఇంకా సింపుల్గా అయిపోతుంది. అట్ the same time దీనికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి అక్కడ ఒక పక్కన తెలుగులో ఇస్తూ ఒక పక్కన ఇంగ్లీష్లో కూడా ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఒకసారి, మనకి బుక్స్లో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇది స్టేట్ బుక్స్. మీరేం లేదమ్మా, నెట్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి just A P state books S C E R T books అంటే వచ్చేస్తాయి. అంటే ఎన్సీఈఆర్టీ సిలబస్ ఏది ఉందో సేమ్ అదే ఎస్సీఈఆర్టీకి ఇవ్వడం జరిగింది. కనుక మీరు ఈ బుక్స్ని డౌన్లోడ్ చేసుకుంటే నెట్లో ఫ్రీగా డౌన్లోడ్ అవుతాయి. మీరు చదివేటప్పుడు ఇలా తెలుగులో ఉంటుంది, అట్ the same time ఇలా ఇంగ్లీష్లో కూడా చాలా పిక్చరైజ్డ్గా ఉంటుందమ్మా. చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడమ్మా, దీన్ని ఇక్కడ కొద్దిగా హైలైట్ చేశారు కదా, అంటే దాని మీద బిట్ వస్తుంది. ఎక్కడైతే హైలైట్ చేస్తున్నాడో ఎక్కడైతే హైలైట్ చేస్తున్నాడో దాని మీద బిట్ పక్కా వస్తుంది. మీరు కావాలంటే రీసెంట్గా జరిగిన ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అదర్వైజ్ అలానే మనకి ఏఎల్పి ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ ఏవైనా చూడండి, దాంట్లో ఉన్న general science డైరెక్ట్గా నైంటీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ డైరెక్ట్గా వస్తున్నాయండి. అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పుడున్న టైంలో టైం చాలా ఎక్కువ ఉందండి. సిక్స్టీ డేస్ అంటే చాలా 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 మంచి టైం ఉంది. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని హ్యాపీగా ఇది డౌన్లోడ్ చేసుకుని ఓ పక్కన కూర్చొని అక్కడ లైన్ టు లైన్ చదువుతూ అండర్లైన్ చేసుకుంటూ చిన్న చిన్న పాయింట్స్ రాసుకుంటే ఖచ్చితంగా మీకు ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ డైరెక్ట్గా వస్తుంది. నైంటీ పర్సెంట్ క్వశ్చన్ డైరెక్ట్ అండి. మీరు కావాలంటే చూడండి, డైరెక్ట్ ప్రూఫ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అందుకే దీని మీద ఫోకస్ చేయండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ లేకుంటే ప్రజెంట్ ఏపీ స్టేట్ బుక్స్ ఏమున్నాయి అవి అంటే బైలింగ్వల్ ఉంటుంది, ఒక పక్కన ఇంగ్లీష్ ఉంటుంది, ఒక పక్కన తెలుగులో చాలా క్లియర్గా ఉంటుంది. కనుక ఈ బుక్స్ అయితే మీరు ఇప్పుడు స్టార్ట్ చేసినా నో ప్రాబ్లం సరిపోతుంది. Main focus on eighth ninth tenth ఈ బుక్స్ మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ మీరు చదవడ చదవాలనుకున్నప్పుడు ఇలా కూడా వెళ్ళొచ్చు. ఎట్లా అంటే ఫస్ట్ టెన్త్ క్లాస్ ఫినిష్ చేసుకుని ఆఫ్టర్ that ninth చేసుకుని next eighth, next seventh, next sixth ఇట్లా వెళ్ళేది ఇంకా మంచిదే. లేదు సార్ నేను సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ అట్లా ప్రిపేర్ అవుతున్నా మంచిదే, కానీ బుక్స్ అయితే చదవండి నాన్న, చాలా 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 ఇంపార్టెంట్. మీకు క్వశ్చన్స్ అయితే అక్కడి నుంచి వస్తున్నాయి. అట్ the same time చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది బాగానే చదువుతున్నారు, బట్ ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పటికీ బిట్ని సరిగ్గా పెట్టలేకపోతున్నారు. Because of దానికి కారణం ఏంటో తెలుసా? మీరు ప్రాక్టీస్ లోపం. చాలామందికి సబ్జెక్ట్ బాగా వచ్చి ఉండొచ్చు, బట్ ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్ సరిగ్గా ఉండదు because of more practice. ఎవరైతే మోర్ ప్రాక్టీస్ ఉంటుందో వాడు ఎక్కువ క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయగలడు. ఎవరైతే లెస్ ప్రాక్టీస్ ఉంటుందో వారు తక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలరు. ఇక్కడ సబ్జెక్ట్ బాగా నేర్చుకున్నప్పటికి కూడా ప్రాక్టీస్ తక్కువ ఉండడం వల్ల మీరు తక్కువ అటెంప్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఎక్కువ ప్రాక్టీస్ చేయగలుగుతారో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి. దానికోసం నేను స్పెషల్గా ఏం చేశానంటే మనకి టాపిక్ వైజ్ టెస్ట్లు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది. అది కూడా ఎన్సీఈఆర్టీ బేస్లో చేశాను. అంటే దీంట్లో ఏముంటాయి, general science అంటే physics, chemistry, biology and general నాలెడ్జ్లో history, polity, geography, at the same time arithmetic, రీజనింగ్లో కూడా చాలా డీటెయిల్గా ప్రతి చాప్టర్ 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 క్వశ్చన్స్ ఇస్తూ దాని కింద మనకి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ అంటే వీడియో ఎక్స్ప్లెనేషన్ కాదు, హ్యాండ్ రిటన్ ఎక్స్ప్లెనేషన్. అంటే దాని ఒక దానికి ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ తీసుకున్నాం అనుకోండి, దానికి షార్ట్ కట్ని మన ఓన్ హ్యాండ్ రైటింగ్తో మనం రాయడం జరిగింది. అండ్ రీజనింగ్ కూడా at the same time general science general సైన్స్లో ఏదైతే మనకి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న సిలబస్ ఉందో ఆ సిలబస్ మీద డీటెయిల్గా ప్రతి చాప్టర్ వైజ్ ప్రతి చాప్టర్ అంటే చాలా డీటెయిల్గా క్వశ్చన్స్ అప్లోడ్ చేయడం జరిగింది. అవి చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఇక్కడ లెసన్ చదివిన వెంటనే ఆల్రెడీ మీరు ఏ బుక్స్ చదివినా నో ప్రాబ్లం, ఏ కోర్స్ తీసుకున్నా నో ప్రాబ్లం, కానీ ఇది చాలా చాలా హెల్ప్ అండి. జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రాక్టీస్ సెట్స్ టాపిక్ వైజ్ టెస్ట్లు అనేవి మీకు ఎక్కడ లేదండి. టాపిక్ వైజ్ టెస్ట్లు చాలా కష్టపడి తయారు చేసినటువంటి ప్రతి టాపిక్ని డీటెయిల్గా అనాలిసిస్ చేసి బిట్స్ తయారు చేయడం జరిగింది. కనుక మీరు ఖచ్చితంగా ఇది మీరు తీసుకుంటే బెటర్ అండి. నైంటీ నైన్ రూపీస్ అంటే రెగ్యులర్గా ఎగ్జామ్ రాశారు.
ప్రాక్టీస్ ఎట్లా రాసాలి, already around six hundred plus టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇంకొక చాలా టెస్ట్లు అప్లోడ్ చేస్తూనే ఉన్నాం రెగ్యులర్గా కూడా, ఇంకా అర్థమెటిక్ అప్లోడ్ అవుతూనే ఉంది. అండ్ దీంతో పాటుగా నాకు అవకాశం ఉన్నంత వరకు దీనికి ఒక ఫైవ్ టు సిక్స్ మోడల్ టెస్ట్లు అంటే ఫుల్ లెంత్ టెస్ట్లు ఎగ్జాక్ట్లీ ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుందో అట్లా నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా టార్గెట్ అంతా టాపిక్ టెస్ట్లు ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ ప్లస్ టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇంకా అప్లోడ్ అవుతూనే ఉండి మీరు రెగ్యులర్గా రాసిన ఎగ్జామ్ని ఎన్నిసార్లు రాసుకోవచ్చు. ఒకటి రెండు మూడు సార్లు ఎగ్జామ్ రాయడం వల్ల ఆ బిట్ మీ దీంట్లో ఫ్రేమ్ అవుతుందన్న. అందుకు మీరు ఫస్ట్ బుక్స్ని చదివేయండి. ఈ బుక్స్ చదవడానికి సిక్స్త్ టు టెన్త్ వరకు బుక్స్ చదవడానికి ఎంత టైం తీసుకోదు. మీరు స్టార్ట్ చేసేటప్పుడు చెప్పాను కదా, టెన్త్ నైన్త్ ఎయిత్ అట్లా చదువుకుంటండి, లేకుంటే ఇట్లా చదువుకుని వెళ్ళబడి, బట్ ఆ బుక్స్ అయితే చదవండి. చదివితే చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు ఫోకస్ అంతా అర్థమెటిక్, రీజనింగ్, general science మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే మనకున్న తక్కువ టైంలో ఇప్పుడు జీకేని చదవకండి. జీకే చదవడం వల్ల మీకు టైం ఎక్కువ తీసుకుంటుంది, లెస్ మార్క్స్ సంపాదించగలుగుతున్నారు. కనుక నేనేం చెప్తున్నంటే మీరు ఆ జీకే ఒకరు చదవకపోయినా నేను ఇక్కడ జనరల్ నాలెడ్జ్ చాలా డీటెయిల్గా, మీరు కావాలంటే యాప్ ఓపెన్ చేసి చూడండి, చాలా డీటెయిల్గా ప్రతి టాపిక్ కూడా చాలా క్వశ్చన్స్ కవర్ చేయడం జరిగింది. మీరు ఆ క్వశ్చన్స్ మీరు కవర్ చేసుకున్నా కూడా మీరు ఈజీగా మార్క్స్ అయితే గెయిన్ చేయగలరు. ప్రతి దానికి కూడా ఈజీగా డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే నైంటీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచే వస్తున్నాయి. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు ఏ బుక్ చదివినా నో ప్రాబ్లం, సో దాంట్లో కంటెంట్ కవర్ చేసి ఉంటారు. అఫ్కోర్స్ the books అయితే తప్పకుండా చదవండి. అండ్ ఇంకేం చెప్తున్నా ఎవరికైనా general science స్పెషల్ కోర్స్ కావాలనుకున్నప్పుడు టూ డబల్ నైన్కి నేను ఇవ్వడం జరుగుతుందండి. Two double nine only two double నైన్కే general science only course. ఇదేంటంటే టోటల్ టాపిక్ టెస్ట్లు ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. అన్ని టాపిక్ టెస్ట్లు అంటే చాలా క్లియర్గా డీటెయిల్గా చాలా ఎక్కువ టెస్ట్లు ఉంటాయండి. ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి, అన్లిమిటెడ్గా అప్లోడ్ అవుతుంటాయి. కంపల్సరీ రాయడానికి ప్రయత్నించండి. And at the same time ఇక్కడ చూడమ్మా, మీకు ఇక్కడ తెలుగు ఇంగ్లీష్లో చాలా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది కనుక ఇది మాత్రం క్లియర్గా అబ్జర్వ్ చేయండి అన్న. ఈ బుక్స్ అయితే చదవండి, చాలా ఇంపార్టెంట్. ఇలా ఎక్కడైతే మీకు ఫోకస్ చేశాడో దాన్ని రౌండప్ చేసుకోండి. తెలుగులో కూడా ఉంటుంది కాబట్టి తెలుగులో చదువుకోండి. ఇప్పుడు అయితే ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి మనకి chemistry నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో కూడా క్లియర్గా చూద్దాం. ఇవన్నీ కూడా మనకి రీసెంట్గా జరిగినటువంటి ఆర్ఆర్బి ఎగ్జామినేషన్ నుంచి వాడు ఒక్కొక్క దాని మీద ఎట్లా ఫోకస్ చేస్తున్నాడు అనే దాని మీద నేను ఇక్కడ జరుగుతుంది. కనుక మీరు ఫస్ట్ bilogy కి ప్రయారిటీ ఇస్తూ, ఎస్పెషల్లీ గ్రూప్ డి ఎగ్జామినేషన్ రాసేవాళ్ళు bilogy కి ప్రయారిటీ ఇస్తూ, after that physics and chemistry దీనికి మీరు ప్రయారిటీ ఇస్తే మంచిదన్నం. రైట్. ఇక్కడ ఏంటంటే పీరియడిక్ టేబుల్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పీరియడిక్ టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని నుంచి మనకు అరౌండ్ త్రీ క్వశ్చన్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది, చూసుకున్నాను. ఎందుకంటే ఇది లేకుండా అసలు ఎగ్జామ్ పేపర్ అనేది ఉండట్లా. అందుకు మీరు దాని మీద చాలా ఫోకస్ చేయండి. దీనికి సంబంధించినటువంటి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏమున్నాయో అవి చదువుతూ, అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ని చదువుతూ, లేదా మీ దగ్గర ఏదైనా మెటీరియల్ ఉన్నట్లే ఆల్రెడీ చదివినట్లయితే ఆ చదివేసి ఆఫ్టర్ that NCERT బుక్స్ని ఒకసారి చదివేసి మీరు ఈ ప్రాక్టీస్ బిట్స్ ఏమున్నాయో, అంటే పీరియాడిక్ టేబుల్ ఉంది కదా, దీని మీద చాలా ప్రాక్టీస్ బిట్స్ అనేది దీంట్లో ఉంటాయి. డైరెక్ట్గా వెళ్ళి chemistry సబ్జెక్ట్లోకి ఓపెన్ చేస్తే పీరియాడిక్ టేబుల్ సంబంధించిన క్వశ్చన్స్ చాలా ఉంటాయి, దాంట్లో ప్రాక్టీస్ చేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే దాని మీద క్లారిటీ వస్తుంది, ఫుల్ పేజ్కి వస్తుంది. బిట్ ఎలా అటెంప్ట్ చేస్తున్నాం అంటే కొన్నిసార్లు ఏం జరుగుతుంటే మనం బాగా చదివినప్పుడు కూడా బిట్ ఆన్సర్ చేసేటప్పుడు రైట్ ఆన్సర్ పెట్టలేకపోతుంటాం. ఎందుకంటే సబ్జెక్ట్ మీద కమాండ్ రాక. ఎప్పుడు వస్తుందంటే ప్రాక్టీస్ చేయడం వల్ల వస్తుందన్న. Right. And chemical name and formulas, దీని మీద కూడా questions one or two questions రావడం జరుగుతుంది. యాసిడ్ బేసెస్ ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇదైతే తప్పకుండా మీకున్న మెటీరియల్ చదివి ఉంటే ఓకే, చదవకపోయింటే ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఉన్నటువంటి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న విషయం అంతా చదివితే చాలా క్లియర్గా జస్ట్ చదవడానికి మేబీ వన్ డే కూడా పట్టదండి చదవడానికి. కనుక మీరు దాని మీద ఫోకస్ చేయండి, ఇలా వస్తుందండి. నెక్స్ట్ మెటల్ నాన్ మెటల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద ఎట్లా ఫోకస్ చేయండి, అది మ్యాక్సిమం దీని నుంచి ఒక సిక్స్ టు సెవెన్ బిట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి chemistry నుంచి. At the same time and physics, ఫిజిక్స్లో మీకు తెలిసిందే చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి. ఇది లైట్, దీని మీద చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. రీసెంట్ ఎగ్జామ్లు అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి దీని మీద. లెన్స్ కానీ లైట్ కానీ చాలా కాన్సన్ట్రేషన్ చేయాలి. అండ్ హీట్ అండ్ యూనిట్స్ అండి, మనకి ఏదైతే మెజర్మెంట్స్ ఉంటాయో అది చాలా చాలా ఇంపార్టెంట్. మెజర్మెంట్స్ మీద క్వశ్చన్ లేకుండా ఎగ్జామ్లో బిట్ అయితే లేదు. ఇక్కడ వన్ ఆర్ టూ క్వశ్చన్స్ రాసే కానీ ఒక్కొక్కసారి త్రీ క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీని మీద బాగా ఫోకస్ అండి. అండ్ మోషన్, ఇట్లా మీరు ఫోకస్ చేసుకుంటే చూసుకోండి. మార్క్స్ కూడా ఏ విధంగా ఇస్తున్నాడు అనేది ఒకసారి మీరు ఫోకస్ చేసుకోండి, ఓకేనా. At the same time next biology, biology కూడా చూడండి ఒకసారి. దీని మీద కొద్దిగా ప్రయారిటీ ఎక్కువ ఉండమ్మా, ఎందుకంటే మిగతా సబ్జెక్ట్స్తో పోల్చుకుంటే కొద్దిగా marks one or two marks ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి bilogy మీద ఎక్కువ ఛాన్స్ అండి. అండ్ దీంట్లో పర్యావరణం కూడా ఉంటుంది, ఎకాలజీ కూడా ఉంటుంది. బట్ అది మరి భయపడిపోవాల్సిన అంత కాదు, ఎందుకంటే దాన్ని కరెక్ట్గా చదివితే వన్ డేలో చదివేవచ్చు, దాంట్లో వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Animal kingdom and plant kingdom అనేది దీనికోసం మనం కంపల్సరీ చదవాల్సిన అవసరం అయితే ఉంది. బిట్స్ చాలా వస్తున్నాయండి, టూ టు ఫోర్ క్వశ్చన్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది. And next topic human physiology, అంటే తెలుగులో శరీర ధర్మశాస్త్రం. హ్యూమన్ పైసలాలజీ నుంచి చాలా బిట్స్ అయితే వస్తున్నాయి, సుమారుగా రెండు నుంచి మూడు బిట్లు అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఉన్నాయండి. అట్ the same time దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్లు కూడా మనం ప్రతి చాప్టర్ కూడా చాలా డీటెయిల్గా తక్కువ తక్కువ కాకుండా చాలా ఎక్కువ క్వశ్చన్స్ ఇవ్వడం కూడా జరిగింది. అండ్ వైటమిన్స్, మనకి దీని మీద బిట్ లేకుండా అయితే ఉండదండి, ఖచ్చితంగా బిట్ అయితే ఉంటుంది. చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్. అండ్ ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగ క్రియ ఇది ఉంది కదా, దీని మీద కూడా మనకి బిట్లు అయితే వస్తున్నాయి కనుక దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఈ ఫోకస్ చేస్తూ ఈ టాపిక్స్ మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్లో చదువుకుంటూ ఈ ప్రాక్టీస్ బిట్స్ అయితే తప్పకుండా చేయడానికి అయితే ప్రయత్నించండి. లేదా general science సంబంధించినటువంటి కోర్స్ కావాలంటే ఈ విధంగా మనకి డీటెయిల్గా కవర్ చేయడం జరిగింది. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ డబల్ నైన్ కోర్స్ ఏదైందో చాలా చాలా ఇంపార్టెంట్, అది తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకుంటూ దాంట్లో ఉన్న టాపిక్స్ ఎప్పుడైతే నేను ఏమి చెప్పానో ఆ టాపిక్స్ చదువుకొని ఇద్దరు ఇద్దరు ముగ్గురు కూర్చొని ప్రాక్టీస్ చేసుకుంటే మెయిన్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ లేకపోతే మాత్రం మీకు మార్క్స్ వచ్చే ఛాన్స్ తక్కువ, మీరు అంత సబ్జెక్ట్ చదివినప్పుడు కూడా. అందుకే దానికోసం చాప్టర్ వైజ్ డీటెయిల్గా తయారు చేయడం జరిగింది. ప్రాక్టీస్ చేసుకుంటే మీకు చాలా ప్లస్ పాయింట్ అయితే జరుగుతుందండి. అండ్ మీకు ఒకవేళ గ్రూప్ డి ఫుల్ కోర్స్ కావాలనుకున్నా మన దగ్గర కేవలం ట్రిపుల్ నైన్కి అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే పర్చేజ్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. Thank you అమ్మా, బాయ్.